వ్యక్తి ప్రవర్తనను ప్రభావితం చేసే ముఖ్యమైన అంశం ఈ క్రింది వానిలో ఏది? 1, పెరుగుదల ఒక్కటే ప్రభావితం చేస్తుంది. 2, వికాసం ఒక్కటే ప్రభావితం చేస్తుంది. 3, పరిపక్వత లేదా పరిణితి ఒక్కటే ప్రభావితం చేస్తుంది. 4, పై 3 ప్రభావితం చేస్తాయి. మీకు ఒక 10 సెకండ్స్ అయితే టైం ఇస్తాను. అలాగే ఇంకా వీడియోని ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేసేయండి. మీరు కామెంట్ సెక్షన్లో వీడియో యొక్క ఆన్సర్స్ని కామెంట్ చేస్తూ ఉండండి. సో దీనికి ఆన్సర్ మీరు చూసుకోండి. కామెంట్ చేశారా? సో ఆన్సర్ వచ్చేసి నాలుగవదండి. పై 3 కూడా ప్రభావితం చేస్తాయి. ఒక వ్యక్తి యొక్క ప్రవర్తనను పెరుగుదల ప్రభావితం చేస్తుంది, అలాగే వికాసం కూడా ప్రభావితం చేస్తుంది. పరిపక్వత అన్నా పరిణితి అన్నా ఒకటే కదా. సో ఇది కూడా మనకి ఒక వ్యక్తి యొక్క ప్రవర్తనను ప్రభావితం అనేది చేస్తుంది. కాబట్టి ఆన్సర్ మనకి పై 3 ప్రభావితం చేస్తాయి అనే ఆన్సర్ అనేది కరెక్ట్ అవుతుంది. సో సెకండ్ క్వశ్చన్ ఒకసారి చూసుకుందాము. జీవుల శారీరక అవయవాలకు సంబంధించి ఆకారంలో కానీ నిర్మాణంలో కానీ సంభవించే ఒక పరిమాణాత్మక లేదా గుణాత్మక మార్పును ఏమంటారు? ఆప్షన్ 1 పెరుగుదల, ఆప్షన్ 2 వికాసం, ఆప్షన్ 3 పరిపక్వత, ఆప్షన్ 4 అభ్యసనం. కరెక్ట్ ఆన్సర్ని మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఒక 10 సెకండ్స్ టైం అయితే ఇస్తున్నాను. సో మనకి ఆన్సర్ వచ్చేసి పెరుగుదల అండి. ఇది గన్ షాట్ క్వశ్చన్స్ అండి. మనకి జీవుల శారీరక అవయవాలకు సంబంధించి ఆకారంలో కానీ పరిమాణంలో కానీ నిర్మాణంలో కానీ వచ్చేటువంటి పరిమాణాత్మక మార్పులను మనము పెరుగుదల అంటాము అని నేర్చుకున్నాం కదా. సో ఆన్సర్ వచ్చేసి పెరుగుదల అవుతుంది. వికాసం ఏమో మనకి గుణాత్మక మార్పులను చూపిస్తుంది, కానీ ఇక్కడ పరిమాణాత్మక మార్పులు అన్నాడు కాబట్టి ఆన్సర్ మనకి పెరుగుదల. So next question, third question చూసుకుందాము. ఒక జీవిలో పెరుగుదలతో పాటు సంభవించే గుణాత్మక మార్పులను ఏమంటారు? ఆప్షన్ 1 పరిపక్వత, ఆప్షన్ 2 వికాసం, ఆప్షన్ 3 పెరుగుదల, ఆప్షన్ 4 అభ్యసనం. సో కరెక్ట్ ఆన్సర్ని చూస్ చేయండి. సో మనకి ఆన్సర్ వచ్చేసి వికాసం అండి. ఇది కూడా మనకి గన్ షాట్ క్వశ్చన్ అంటారు. ఒక జీవిలో పెరుగుదలలో మాత్రమే పరిమాణాత్మకమైన మార్పులు వస్తే దాన్ని పెరుగుదల అంటాము. అలాగే గుణాత్మక మార్పులు పరిమాణాత్మక మార్పులతో పాటు గుణాత్మక మార్పులు వస్తే దాన్ని వికాసం అంటామని మనం ఆల్రెడీ నేర్చుకున్నాము. సో దీనికి ఆన్సర్ వచ్చేసి మనకి వికాసం. So next question, fourth question చూసుకుందాము.
జన్మతః అంటే పుట్టుకతోని వ్యక్తిలో ఉన్న సహజ సామర్థ్యాలు వయసుతో పాటు క్రమంగా వికసించడమే. ఆప్షన్ 1 వికాసం, ఆప్షన్ 2 పెరుగుదల, ఆప్షన్ 3 పరిపక్వత, ఆప్షన్ 4 అభ్యసనం. కరెక్ట్ ఆన్సర్ని మీరు చూస్ చేయండి ఫ్రెండ్స్. కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. సో మనకి దీనికి ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్ పరిపక్వత అండి. జన్మతః పుట్టుకతోనే వ్యక్తిలో ఉన్నటువంటి సహజ సామర్థ్యాలు క్రమంగా వయసుతో పాటు వికసించడమే పరిపక్వత అంటారు. ఇది కూడా మనకి గన్ షాట్ క్వశ్చన్స్ అంటారు. సో ఆన్సర్ మనకి పరిపక్వత. నెక్స్ట్ క్వశ్చన్, ఫిఫ్త్ క్వశ్చన్, ప్రజ్ఞ సామర్థ్యాలు, సృజనాత్మకత, మూర్తిమత్వం, శీల నిర్మాణం, విధులతో సమర్థత, క్లిష్టత, నైపుణ్యాలు మొదలగు మానసిక అంశాలలో జరిగే మార్పుని ఏమంటారు? ఆప్షన్ 1 పెరుగుదల, ఆప్షన్ 2 వికాసం, ఆప్షన్ 3 పరిపక్వత, ఆప్షన్ 4 అభ్యసనం. సో మీ టైం స్టార్ట్స్ now అండి. ఒక 10 సెకండ్స్ ఇస్తాను, మీరు ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇంకా ఎవరైనా వీడియోని లైక్ చేయకపోతే ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో దీనికి మనకి ఆన్సర్ వచ్చేసి వికాసం అండి. ప్రజ్ఞ, సహజ సామర్థ్యాలు, సృజనాత్మకత, మూర్తిమత్వం, శీల నిర్మాణం, విధులలో సమర్థత, క్లిష్టత, నైపుణ్యాలు మొదలగు మానసిక అంశాలను ఇచ్చారు. మానసిక అంశాల్లో పెరుగుదల అంటే మనకి వికాసం క్రిందకి వస్తుంది. సో ఆన్సర్ వచ్చేసి మనకి వికాసము. నెక్స్ట్ క్వశ్చన్, సిక్స్త్ క్వశ్చన్, అనువంశికంగా వచ్చినవి అంటే ఏంటి ఫ్రెండ్స్? మన తాత ముత్తాతల నుంచి, మన తరతరాల నుంచి వచ్చినటువంటి శారీరక మానసిక లక్షణాంశాల సహజ అభివృద్ధిని ఏమని పిలుస్తారు? సో ఆప్షన్ 1 పరిపక్వత, ఆప్షన్ 2 పెరుగుదల, ఆప్షన్ 3 వికాసం, ఆప్షన్ 4 5 అన్ని. సో కరెక్ట్ ఆన్సర్ని మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. సో మనకి ఆన్సర్ వచ్చేసి దీనికి పరిపక్వత. అనువంశికంగా అంటే మన తరతరాల నుంచి వచ్చినటువంటి శారీరక మానసిక లక్షణాంశాల సహజ అభివృద్ధినే పరిపక్వత అని పిలుస్తారు. సో ఇది కూడా మనకి గన్ షాట్ క్వశ్చన్ అంటారు. సో దీన్ని పరిపక్వత అని పిలుస్తాము. So next question, seventh question, మెదడు పెరగడం వలన వ్యక్తి నేర్చుకునే సామర్థ్యాన్ని వివేచనా సామర్థ్యంను పొందుతాడు అనే వాక్యం ఈ క్రింది వానిలో దేనిని సూచిస్తుంది? ఆప్షన్ 1 అభ్యసనం, ఆప్షన్ 2 పెరుగుదల, ఆప్షన్ 3 పరిపక్వత, ఆప్షన్ 4 వికాసం. కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి.
సో ఆన్సర్ వచ్చేసి మనకి దీనికి ఫోర్త్ వన్ వికాసం. సో మనకి సెవెంత్ క్వశ్చన్కి ఆన్సర్ ఫోర్త్ వన్ వికాసం. మెదడు పెరగడం వలన అంటే ఆ వ్యక్తిలోని ఇన్నర్ పార్ట్స్ పెరగడం వలన వ్యక్తి నేర్చుకునే సామర్థ్యాన్ని అలాగే వివేచన సామర్థ్యాన్ని పొందుతాడు అనే వాక్యం ఈ క్రింది వానిలో దేనిని సూచిస్తుందంటే మనకి వికాసాన్ని సూచిస్తుంది. So option 4 is correct answer. So next question, eighth question. క్రమబద్ధమైన పొందికైన పురోగమన మార్పులుగా నిర్వచించబడిన అంశం ఈ క్రింది వానిలో ఏది? ఆప్షన్ 1 పెరుగుదల, ఆప్షన్ 2 పరిపక్వత, ఆప్షన్ 3 వికాసం, ఆప్షన్ 4 అభ్యసనం. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయనేది కూడా మీరు కామెంట్ సెక్షన్లో లాస్ట్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి మనకి వికాసం. ఒక క్రమబద్ధమైన పొందికైన పురోగమన మార్పులుగా నిర్వచించబడిన అంశం ఈ క్రింది వానిలో మనకి వికాసాన్ని సూచిస్తుంది. ఈ వికాసానికి, పెరుగుదలకి, పరిపక్వతకి సంబంధించినటువంటి రూల్స్ అన్నీ కూడా మనకి ఈ క్వశ్చన్స్లో నిక్షిప్తమై ఉన్నాయి ఫ్రెండ్స్. సో మనము ఈ టాపిక్ని చాలా బాగా చదవాలి, ఎందుకంటే దీని నుంచి మనకి 1 or 2 questions అయితే కన్ఫామ్గా వస్తున్నాయి. సో నెక్స్ట్ క్వశ్చన్ ఒకసారి చూసుకుందాము. నైన్త్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో బుద్ధిమాంద్యులకు చెందిన వాక్యం ఏది? చెందిన వాక్యం ఏది అని అడిగారు ఫ్రెండ్స్. సో ఇక్కడ మీరు కరెక్ట్గా చూసుకోండి, చెందిన చెందని అని మనకి కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటారు. సో ఇటువంటి కన్ఫ్యూజన్ బిట్స్కి మీరు 1కి 2 సార్లు మనము క్వశ్చన్ చూసుకోవాలి. సో ఆప్షన్ 1 మానసిక అభివృద్ధి ఉంది కానీ శారీరక అభివృద్ధి లేదు. ఆప్షన్ 2 శారీరక అభివృద్ధి ఉంది కానీ మానసిక అభివృద్ధి లేదు. ఆప్షన్ 3 శారీరక మానసిక అభివృద్ధి లేదు. ఆప్షన్ 4 శారీరకంగా మానసికంగా అభివృద్ధి చెందుతాడు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. సో మీరందరూ దీనికి కరెక్ట్ ఆన్సరే పెట్టారనుకుంటున్నాను. So option 2 is the correct answer. ఎందుకు మనకి బుద్ధిమాంద్యులకు మనుషులు పెరుగుతారండి, వాళ్ళు బాడీ పార్ట్స్ అనేవి అది క్రమేపీ పెరుగుతూనే ఉంటుంది, కానీ మానసిక అభివృద్ధి అనేది వాళ్ళలో ఉండదు. కాబట్టి చెందిన వాక్యం అనే వచ్చేసరికి మనకి శారీరక అభివృద్ధి ఉంది కానీ మానసిక అభివృద్ధి అనేది లేదు అనే వాక్యం అనేది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో ఆ option 2 is the correct answer. So next question, 10th question.
ఈ క్రింది వానిలో మరగుజ్జులకు చెందిన వాక్యం ఏది? చెందిన వాక్యం ఏది? ఇక్కడ కూడా సేమ్ ఇచ్చారండి. సో ఫస్ట్ వన్ శారీరక అభివృద్ధి ఉంది కానీ మానసిక అభివృద్ధి లేదు. ఆప్షన్ 2 మానసిక అభివృద్ధి ఉంది కానీ శారీరక అభివృద్ధి లేదు. ఆప్షన్ 3 శారీరక మానసిక అభివృద్ధి లేదు. ఆప్షన్ 4 శారీరకంగా మానసికంగా అభివృద్ధి చెందుతాడు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే ఇంకా ఎవరైనా వీడియోని లైక్ చేయకపోతే ఒక లైక్ చేసేయండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి మానసిక అభివృద్ధి ఉంది కానీ శారీరక అభివృద్ధి లేదు. మరగుజ్జులు అంటే ఏంటి ఫ్రెండ్స్? చాలా పొట్టిగా ఉండేవాళ్ళు, చాలా చిన్నగా ఉండేవాళ్ళు, వీళ్ళని మనము మరగుజ్జులు అంటాము. మరగుజ్జులు అనేది మనకి శరీరానికి సంబంధించి పెరుగుదల లేదు కాబట్టి మానసిక అభివృద్ధి వాళ్ళలో ఉంటుంది కానీ శారీరక అభివృద్ధి అనేది లేదు. కాబట్టి దీంట్లో మరగుజ్జులకు చెందిన వాక్యం ఏది అంటే మనకి ఆప్షన్ 2 is the correct answer అవుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ 11th question, పెరుగుదల వికాసంకు సంబంధించి సరికాని అంశాన్ని గుర్తించండి. సరికాని అని ఇచ్చారు. సో కరెక్ట్గా చూసుకోండి. ఆప్షన్ 1 వికాసం జీవితాంతం జరిగే ప్రక్రియ. ఆప్షన్ 2 పెరుగుదలను ఖచ్చితంగా కొలవగలం. ఆప్షన్ 3 వికాసం పరిశీలించడానికి సాధ్యపడును. ఆప్షన్ 4 పెరుగుదల జీవితాంతం కొనసాగదు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి ఆప్షన్ 3, ఎందుకంటే వికాసం పరిశీలించడానికి సాధ్యపడను అని ఇచ్చాడు. ఇది సాధ్యపడదు. మనకి ఇక్కడ పెరుగుదలకు వికాసంకి సంబంధించి సరి కాని అంశాన్ని గుర్తించండి అని ఇచ్చారు. సరి కానిది అంటే వికాసం పరిశీలించడానికి సాధ్యపడును అనేది సరికాని అంశము. మరి సరైన అంశం ఏది? వికాసాన్ని పరిశీలించడానికి సాధ్యపడుతుంది అనేది మనకి ఇక్కడ సరైన అంశం అయితే అవుతుంది. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి మనకి థర్డ్ వన్, వికాసం జీవితాంతం జరిగే ప్రక్రియ. అవును, ఇది కరెక్టే. పెరుగుదలను ఖచ్చితంగా కొలవగలము. అవును, ఇది కూడా కరెక్టే. పెరుగుదల అనేది జీవితాంతం కొనసాగదు. అవును, ఇది కూడా కరెక్టే. కానీ సరికాని అంశము వచ్చేసరికి మనకి వికాసం పరిశీలించడానికి సాధ్యపడును అని ఇచ్చాడు, కానీ ఇది అనేది సాధ్యపడదు ఫ్రెండ్స్. సో ఇది మనకి సరికాని అంశం అనేది అవుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ మనం చూసుకుంటే 12th question, ఈ క్రింది వానిలో వికాసానికి సంబంధించినది అని అడిగారు. సో ఫస్ట్ వన్ 3 సంవత్సరాల వయసులో మాట్లాడగలగడం. సెకండ్ వన్ 6 నెలల వయసులో దంతాలు రావడం. థర్డ్ వన్ ఆంగ్లంలో అనర్గళంగా మాట్లాడగలగడం. ఫోర్త్ వన్ 6 అడుగుల ఎత్తును కలిగి ఉండడం. సో కరెక్ట్ ఆన్సర్ని మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్.
సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి థర్డ్ వన్ అండి. ఆంగ్లంలో అనర్గళంగా మాట్లాడగలగడం అనేది వికాసానికి సంబంధించి అవుతుంది. ఒక మనిషిలో మానసికంగా వికాసం అనేది పెరిగితేనే ఇటువంటి ఆంగ్లంలో మాట్లాడడం కానీ, మ్యాథమెటిక్స్లో లెక్కలు చేయడం కానీ, లేదా సైన్స్లో కొన్ని కొన్ని విషయాలు వాడు కొన్ని కొన్ని దృగ్విషయాలను చేసేయడం కానీ ఇవన్నీ కూడా చేయగలుగుతాడు. 3 సంవత్సరాల వయసులో మాట్లాడగలగడం అనేది, అలాగే 6 నెలల వయసులో దంతాలు రావడం అనేది, 6 అడుగుల ఎత్తును కలిగి ఉండడం అనేది, ఇదంతా కూడా మనకి శారీరక మార్పులు. కానీ మానసికంగా వచ్చేది మనకి ఆంగ్లంలో అనర్గళంగా మాట్లాడగలగడం. కాబట్టి ఆన్సర్ వచ్చేసి మనకి థర్డ్ వన్ కరెక్ట్ ఆన్సర్.